ఏలూరు సత్రంపాడులో వేంచేస్తున్న అంబికాదేవి ఆలయంలో దసరా నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. దీనిలో భాగంగా శుక్రవారం అంబికా కుటుంబ సభ్యుల ఆహ్వానం మేరకు ఏలూరు నియోజకవర్గ వైకాపా ఇన్ఛార్జ్ మామిళ్ళపల్లి జయప్రకాష్, నగర అధ్యక్షులు గుడిదేశి శ్రీనివాసరావు, వైకాపా నాయకులు నెరుసు చిరంజీవులు, నోకపల్లి సుధీర్ బాబు, మున్నుల జాన్ గురునాథ్, తొమరాడ స్రవంతి తదితరులు అమ్మవారి ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. తొలుత వీరికి స్నేహం అసోసియేషన్ అధ్యక్షులు, ఆర్యవైశ్య మహాసభ ఉపాధ్యక్షులు అంబికారాజా ఆలయ మర్యాదలతో ఘనస్వాగతం పలికి ఘనంగా సత్కరించారు.
చూడండి, అమ్మవారిని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి.
స్వామికి.
శ్రీమాత్రే నమః. నీళ్ళు వేసుకుని ఒకసారి పచ్చిగా చేయగలుగుకోండి. తర్వాత 3 సార్లు ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః.
లక్షలాది రూపాయలు చక్కగా సమకూర్చి మళ్ళా అమ్మవారి ఆలయం నిలబెట్టినటువంటి రాజా గారికి ప్రత్యేకమైన, ఎందుకంటే మామూలు విషయం కాదు, ఆనందం అలాగే వస్తుంది. ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టం. ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిర్రాష్ట్రం ధారయతాం. అంబికా పరమేశ్వరీ దేవి సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు, అనుగ్రహ సిద్ధిరస్తు. అంబికా పరమేశ్వరీ దేవి సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. అంబికాదేవికి జై. అంబికాదేవికి జై. అంబికాదేవికి జై.
కృష్ణాయ నమః, దేవప్రభాయ నమః,
జై శ్రీ అంబికాదేవికి జై.
చంద్రకళాయ నమః, చారు రూపాయ నమః, చారు హాసాయ నమః, చారు చంద్రకళాధర.
ఈరోజు అంబికా రాజా గారి ఆహ్వానం మేరకు సత్రంపాడులో వేయించేసి ఉన్న అంబికాదేవి గుడికి దేవీ నవరాత్రుల సందర్భంగా ఇక్కడికి విచ్చేసి దేవుని యొక్క కృపా కటాక్షాలు, తీర్థప్రసాదాలు అందుకోవడం జరిగింది. ఈ నవరాత్రి వేళ ఏలూరు నియోజకవర్గ ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు తెలుపుతూ ప్రజలందరూ సుఖశాంతులతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఆ అంబికాదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఏలూరు ప్రజలపై ఉండాలని కోరుకుంటూ జై అంబికామాత.